హాయ్ అండి, Mee Bujji Varalaxmi. ఈ మణిద్వీప పూజపూర్తిగా చూడాలనుకునేవారులాంగ్ వీడియో పెడుతున్నాను, చూడండి. జై శ్రీరామ్.
బదిలిచ్చి మణిద్వీప వర్ణన.
మహాశక్తి మణిదీప నివాసిని, ముల్లోకాలకు మూల ప్రకాశిని, మణిదీపములో మంత్రరూపిణి, మన మనసులలో కొలువై ఉంది. సుగంధ పరిమళ పుష్పాలెన్నో వేలు, అనంత సుందర సువర్ణ పూలు, అచంచలమగు మనోసుఖాలు, సురలోకాలు మణిదీపానికి మహానిధులు. కోటి సూర్యులు ప్రచండ కాంతులు, కోటి చంద్రులు చల్లని వెలుగులు, కోటి తారకల వెలుగు జిలుగులు మణిదీపానికి మహానిధులు. భువనేశ్వరి సంకల్పమే జనించే మణిదీపం, దేవదేవుల నివాసము అదే కైవల్యం. కంచు గోడల ప్రాకారాలు, రాగి గోడల సదస్సాలు, ఏడమడల రత్నరాశులు మణిదీపానికి మహానిధులు. పంచామృతమయ సరోవరాలు, పంచలోహమయ ప్రాకారాలు, ప్రపంచమేలే ప్రజాధిపతులు మణిదీపానికి మహానిధులు. ఇంద్రనీలమణి ఆభరణాలు, వజ్రపు కొండల వైడూర్యాలు, పుష్యరాగమణి ప్రాకారాలు భువనేశ్వరి సంకల్పమే జనించే మణిదీపం, దేవదేవుల నివాసము అదే కైవల్యం. మంత్రిని దండిత శక్తి సేనలు, కాళీరాణి సేనాపతులు, ముప్పది రెండు మహాశక్తులు మణిదీపానికి మహానిధులు. సువర్ణ రజిత సుందరగిరులు, అనంతదేవి పరిచారికలు, గోమేధికమణి నిర్మిత బొమ్మలు మణిదీపానికి మహానిధులు. సప్త సముద్రములు అనంత నిధులు, యక్ష పురుషాదులు, నానా జగములు నదీరథములు మణిదీపానికి మహానిధులు. మానవ మాధవ దేవగణములు, కామధేనువు కల్పతరువులు, సృష్టి స్థితిలయ కారణమూర్తులు మణిదీపానికి మహానిధులు. భువనేశ్వరి సంకల్పమే జనించే మణిదీపం, దేవదేవుల నివాసం అదే కైవల్యం. కోటి ప్రకృతుల సౌందర్యాలు, సకల వేదములు ఉపనిషత్తులు, పదహారు వేదముల పద్మశక్తులు మణిదీపానికి మహానిధులు. దివ్య ఫలములు దివ్యాశ్రములు, దివ్య పురుషులు దేవమాతలు, దివ్య జగములు దివ్య శక్తులు మణిదీపానికి మహానిధులు. శ్రీ విఘ్నేశ్వర కుమార స్వాములు, జ్ఞానముక్తి ఏకాంత భవనములు, మణి నిర్మిత మండపాలు మణిదీపానికి మహానిధులు. పంచభూతములు యజమాన్యాలు, సర్వరసాల శక్తులు, సంతాన వృక్ష సముదాయాలు మణిదీపానికి మహానిధులు. చింతామణిలో నవరత్నాలు, దురామణల వజ్రరాశులు, వసంతవనములు గరుడ పచ్చలు మణిదీపానికి మహానిధులు. దుఃఖము తెలియని దేవీ సేనలు, నటాఖ్యాలు సంగీతాలు, ధనకనకాలు పురుషార్థాలు మణిదీపానికి మహా.